అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ యొక్క అభివృద్ధి మరియు దానగుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం అయితే ఖాయము. మీ యొక్క మరి సహాయం కోరడం కూడా జరుగుతుంది. మీరు చాలా పెద్ద మనసు, మీరు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కుటుంబంలో చికాకులు ఉన్నా కూడా తొలగించబడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. ఇంటా బయట బాధ్యతలు సతమతమవుతారు. ఈరోజు ఆరోగ్య సమస్యలు అయితే కొన్ని వేధిస్తాయి. రాబడి నిరుత్సాహపరుస్తుంది. వ్యాపారాల్లో తగినంత లాభాలు దక్కించుకుంటారు. ఉద్యోగులకు బదిలీల అవకాశాలు ఉన్నాయి. చిత్ర పరిశ్రమ వారు, పారిశ్రామికవేత్తలకైతే ఒత్తిళ్లు ఉంటాయి. విద్యార్థులు ఆచితూచి వ్యవహరించడం మంచిది. మహిళల కుటుంబంలో చికాకులు ఉన్నటువంటి వారు గులాబీ రంగు దుస్తులను దానం చేసి దక్షిణామూర్తి స్తోత్రాలను పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈరోజు వ్యయ ప్రయాసాలతోటి ఉన్నటువంటి వారు మరి ఈరోజు ఆకస్మిక ప్రయాణాలు చేయకూడదు. కొన్ని కార్యక్రమాల్లో ఆటంకాలు ఉంటాయి. శారీరక రుగ్మతలు ఉంటాయి. బంధువులతో తగాదాలు జరగకుండా చూసుకోవాలి. ఆస్తి వ్యవహారాలలో సమస్యలు ఎదురవుతాయి. వ్యాపారాల్లో సమస్యలతోటి ఉంటాయి, నిండి ఉంటుంది. ఉద్యోగులకు పనిభారం అనేది పెరుగుతుంది. చిత్ర పరిశ్రమ వారు, రాజకీయ వర్గాలకు వ్యవహారాలలో ప్రతిబంధకాలు అయితే అనుకూలించవు. విద్యార్థులకు మానసిక అశాంతి, మహిళలకు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేసి శివాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈరోజు కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం, కొత్త కార్యక్రమాలకైతే శ్రీకారం చుడతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం కూడా జరుగుతుంది. కొంతమంది ఆస్తి వివాదాలు అయితే తీరిపోతాయి. ఒక ముఖ్య విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. పరిస్థితులు అయితే అనుకూలిస్తాయి. అదనపు రాబడి అనేది ఉంటుంది. కాంట్రాక్టర్లకు ఉత్సాహవంతంగా ఉంటుంది. వ్యాపారాల్లో మీ అంచనాల మేరకు లాభాలు అనేవి అందుతాయి. ఉద్యోగులకు అనుకూల వాతావరణం అనేది నెలకొంటుంది. చిత్ర పరిశ్రమ వారు, సాంకేతిక నిపుణులకు ఉత్సాహం కలిగించే సమాచారం అనేది రావచ్చు. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు అందుతాయి. మహిళల కుటుంబంలో గౌరవానికి అనేది లోటు అనేది ఉండదు. ఆదిత్య హృదయం పఠించడం ద్వారా వీళ్ళకి మేలు కలుగుతుంది. ఈరోజు ఇంటా బయట అనుకూల పరిస్థితుల్లో ఆర్థిక ప్రగతి అనేది సాధ్యమవుతుంది. ఇక లక్కీ సంఖ్య 17, లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ. ఇక పరిహారంలో చూసినట్లయితే కనుక లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.